మట్టిలోంచే మాణిక్యాలు పుడతాయంటారు. ఈ చిన్నారిని చూస్తుంటే ఆ మాట నిజమేననిపిస్తుంది. భారత మాజీ captain, cricket god, master blaster Sachin Tendulkar తాజాగా ఓ వీడియోను తన ట్విట్టర్ ద్వారా షేర్ చేశారు. అచ్చం జహీర్ ఖాన్ లాగే బౌలింగ్ యాక్షన్తో బౌలింగ్ చేస్తున్న ఓ అమ్మాయి వీడియోను షేర్ చేశారు. తన బౌలింగ్ యాక్షన్ చాలా అద్భుతంగా ఉందన్నారు. చాలా స్మూత్గా, ఎఫెక్టివ్గా బౌలింగ్ యాక్షన్ అంటూ ప్రశంసించారు. ఇంతకీ ఆ అమ్మాయి ఎవరంటే రాజస్థాన్ ప్రతాప్గఢ్ జిల్లాలోని ఓ కుగ్రామానికి చెందిన 12 ఏళ్ల గిరిజన బాలిక. 3 ఏళ్ల క్రితం క్రికెట్పై ఈ బాలిక చూపిస్తున్న ఆసక్తిని గమనించినటువంటి ఈశ్వర్లాల్ మీనా అనే కోచ్ బౌలింగ్లో ఆమెకు చక్కటి మెలకువలు నేర్పించాడు. దీంతో ఈ ఎడమచేతి బౌలర్ సుశీలా మీనా బౌలింగ్లో అద్భుతాలు సృష్టిస్తోంది. అయితే ఇటీవల సోషల్ మీడియా ద్వారా ఈ బాలిక బౌలింగ్ను చూసిన మాస్టర్ బ్లాస్టర్ Sachin టెండూల్కర్ అబ్బురపడ్డారు. ఆమె టాలెంట్ను మెచ్చుకొని తాజాగా ఓ వీడియోను ట్విట్టర్ ద్వారా షేర్ చేశారు. ఆమె అచ్చం జహీర్ ఖాన్ లాగే బౌలింగ్ చేస్తుందని, తన బౌలింగ్ యాక్షన్ చాలా అద్భుతంగా ఉందని, చాలా స్మూత్గా ఎఫెక్టివ్ బౌలింగ్ యాక్షన్ అంటూ ప్రశంసించాడు. అంతేకాదు, ఈ వీడియోను చూడమంటూ జహీర్ ఖాన్కు ట్యాగ్ చేశారు. తాజాగా సోషల్ మీడియాలో ఈ వీడియో ఇప్పుడు తెగ వైరల్ అవుతోంది. ఫ్యాన్స్ ఆ బాలిక పేరు సుశీలా మీనా అని ఆ వీడియోను షేర్ చేస్తూ సంతోషిస్తున్నారు. అచ్చం జహీర్ ఖాన్ లాగే బౌలింగ్ చేస్తుందని ఆ వీడియోను చూస్తూ సంబరపడుతున్నారు. సుశీల తండ్రి రత్నమీనా Sachin టెండూల్కర్కు కృతజ్ఞతలు తెలిపారు. Sachin సార్ వీడియో షేర్ చేయడం వల్లే మా కూతురు ఈ స్థాయికి వచ్చిందని ఆయన పేర్కొంటున్నారు. అయితే సుశీల మీనా మాత్రం తనకు Sachin సార్ అంటే ఎవరో తెలియదని, అసలు క్రికెట్ అంటే కూడా తనకు ఏంటో తెలియదని, 3 ఏళ్ల క్రితం పిల్లలందరూ ఆడుకుంటుంటే ఆసక్తితో ఆడడం మొదలుపెట్టి బౌలింగ్ చేయడం నేర్చుకున్నానని చెప్పింది. తనకు ఈశ్వర్లాల్ మీనా సార్ నేర్పిన కొన్ని మెలకువల ద్వారా బౌలింగ్ చేయడం నేర్చుకున్నానని, తనకు బ్యాటింగ్ కంటే బౌలింగ్లోనే మంచి పట్టుందని సుశీల మీనా పేర్కొంటుంది. Sachin టెండూల్కర్ వీడియో వైరల్ కావడంతో ప్రస్తుతం వివిధ రంగాల ప్రముఖులు, రాజకీయ నాయకులు సుశీలా మీనా ఇంటికి వెళ్లి ఆమెను పొగడ్తలతో ముంచెత్తుతున్నారు. రాజస్థాన్ క్రీడా మంత్రి రాజ్యవర్ధన్ రాథోడ్ కూడా ఆమె టాలెంట్ను మెచ్చుకొని నెట్స్లో ఆమె బౌలింగ్ను ఎదుర్కొనే ప్రయత్నం చేశారు. తన సహజమైన యాక్షన్తో రాజ్యవర్ధన్ను కూడా సుశీల మీనా క్లీన్ బౌల్డ్ చేయడం వారి నెట్ సెషన్లో ప్రత్యేక ఘట్టంగా నిలిచింది. ఈ సంఘటనను రాథోడ్ సోషల్ మీడియాలో తన అనుభవాన్ని ఈ విధంగా పంచుకున్నారు. తగిన శిక్షణ లేకపోయినా కోచ్ ఈశ్వర్లాల్ మీనా సహాయంతో సుశీల తన ప్రతిభను మెరుగుపరుస్తోందని, ఈ యువ క్రికెటర్ భారత క్రికెట్ భవిష్యత్తులో ప్రత్యేక గుర్తింపు తెచ్చుకోగలదని ఆయన అభిప్రాయపడ్డారు. అయితే పాఠశాల చదువులతో పాటు క్రికెట్ను ప్రాక్టీస్ చేయడం సుశీలకు సవాల్లాగా ఉన్నా ఆమె ఎంతో పట్టుదలతో ముందుకు సాగుతోంది. సుశీలకు సరైన శిక్షణ అవకాశాలుంటే భవిష్యత్తులో భారత మహిళా క్రికెట్లో ఆమె ప్రత్యేక స్థానాన్ని సంపాదిస్తుందనడంలో సందేహం ఏమాత్రం లేదు.